Welcome to Rajaneethi. Senior IPS అధికారి ab venkateswararao గారి మీద ఉన్న అభియోగాలను ప్రభుత్వం ఉపసంహరించుకుంది. గత ప్రభుత్వంలో ఆయన మీద ఎందుకు ఈ తప్పుడు అభియోగాలు మోపారు, కారణాలు, అప్పుడు ఆయన మీద ఈ అభియోగాలు మోపటానికి, ఆయనకి పనిష్ చేయడానికి గల కారణాలు, ఆ తర్వాత ఇప్పుడు ఉపసంహరణకు చూపిన కారణాలు, వీటి మీద మనతో మాట్లాడటానికి nalamothu chakravarthi గారు ఉన్నారు. చక్రవర్తి గారు నమస్తే.
నమస్కారం సురేష్ గారు.
చక్రవర్తి గారు, గవర్నమెంట్ జీవో ఇష్యూ చేసింది, ఏబీ గారి మీద మోపిన అభియోగాలు ఏవి కూడా నిజం కాదు అన్నట్టుగానే మెన్షన్ చేశారు. అందులో ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా నష్టం చేకూరలేదు, పైగా రిటైర్ అయ్యారని కూడా అందులో మెన్షన్ చేశారు. సో అసలు అంటే ముందు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఏబీ గారిని టార్గెట్ చేశారు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పదే పదే ఒక అధికారిని పేరు పెట్టి విమర్శించేవాడు. అధికారంలోకి రావడంతోనే వెంటనే ఫిక్స్ చేశారు. 5 ఏళ్ల పాటు ఆయన డ్యూటీకి దూరం అయ్యారు, ఫైట్ చేశారు. అంటే ప్రజల్లో ఆయన ఒక అవినీతి పరుడిగా చిత్రీకరించాలని చూశారు, దేశద్రోహ నేరం మోపారు, ఇవన్నీ కూడా అభియోగం మోపారు.
అభియోగం
మోపినప్పుడు వీటన్నిటికి కూడా ఎస్ బాస్ లాగా వ్యవహరించారు అప్పుడున్న ఎంక్వైరీ ఆఫీసర్. అంతకుమించి అంటే రాజును మించిన రాజ భక్తి అన్నట్టుగా చేశారు కదా. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని అప్పుడు ఈ తప్పుడు నివేదిక ఇచ్చిన ఆఫీసర్ని శిక్షించవచ్చా, ఆయన మీద కేసు వేయచ్చా
అది ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఏబి వెంకటేశ్వరరావు గారు ఏం చేస్తారన్న దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది.
ఏబీ గారి మీద?
ఏబి వెంకటేశ్వరరావు గారు ఫిర్యాదు చేయొచ్చు, ఏబి వెంకటేశ్వరరావు గారు కోర్టుకు వెళ్ళొచ్చు, చాలా చేయొచ్చు. ఆయన ప్రభుత్వం కూడా స్వచ్ఛందంగా చేయొచ్చు. కానీ సస్పెన్షన్ ఎత్తడానికే ఇప్పుడు 6-7 నెలలు తీసుకున్నారు. ఇంకా అది ఎప్పుడు అవుద్ది అనేది మీకు తెలియని విషయం అది.
అదే అదే. పైగా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఆయన ప్రముఖమైన పోస్టులో ఉన్నాడు.
ఎవరండి?
సిసోడియా, ఎంక్వైరీ ఆఫీసర్ సిసోడియా రెవెన్యూలో స్పెషల్ చీఫ్ సెక్రటరీగానే ఏదో ఉన్నారు.
అయ్యో, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్. అవును.
రేపు పొద్దున అసలు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కూడా అతనే అవుతాడని వార్తలు వస్తున్నాయి.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి వాళ్ళకు అనుకూలంగా చేయటం జరిగింది ఇన్వెస్టిగేషన్. దాంట్లో చాలా తప్పులు జరిగాయి ఆయన చేసిన ఇన్వెస్టిగేషన్లో. దాని మూలంగా కూడా యూపీఎస్సి కనీసం ఇంక్రిమెంట్ అన్న కట్ చేయమని చెప్పడానికి కారణం ఆయన రాసిన రిపోర్ట్.
అసలు అంటే ఏబీగా
ఆ రిపోర్ట్ చాలా తప్పుడు రిపోర్టు. ఆ దర్యాప్తు కూడా చాలా తప్పు విధానంలో జరిగింది. ప్రభుత్వం వాళ్ళది. ఇప్పుడు ఒక ప్రభుత్వాధికారి మీద మీరు అభియోగం మోపితే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే మళ్ళీ దర్యాప్తు చేస్తారు.
వాళ్ళే విచారణ,
సో వాళ్ళే విచారణ వాళ్ళే చేసి వాళ్ళే శిక్ష ఇచ్చేసరికి మీకు పారదర్శకంగా నిష్పాక్షికంగా తీర్పు రాదు.
వాళ్ళే శిక్ష.
కానీ మరీ అడ్డగోలు ఫోర్జరీ పత్రాలు, సిసోడియా గారు చేసిన దర్యాప్తు
మొత్తం ఏమేమి అభియోగాలు ఉన్నాయండి అందులో?
ప్రధానంగా ఏదైతే ఇజ్రాయెల్ నుంచి డ్రోన్ కొనే కాంట్రాక్ట్ ఏదైతే ఉందో అందులో ఈయన పాత్ర ఉంది, ఈయన ఇన్ఫ్లుయెన్స్ చేశాడు, ఈయన బలవంతంగా కొనిచ్చాడు. ఆ డ్రోన్ల కొనుగోలులో ఈయన పాత్ర ఉంది, ఈయన కొనిచ్చాడు అనేది అభియోగం. కాకపోతే వార్తాపత్రికల్లో చిలువలు పలవలుగా రాశారు, మీకు గుర్తుంది కదా, దేశద్రోహం అన్నారు, దేశం నేషనల్ సీక్రెట్స్ అమ్మటం జరిగిందన్నారు, ఇంకేదో అన్నారు, చాలా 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 రాశారు.
అవును, సాక్షి మీడియా అదే పని చేసింది, మరీ టార్గెట్ ఫోన్ ట్యాపింగ్ కూడా చేశారని రాశారు.
అదే పని చేసింది. కానీ ఆయన ఫోన్ ట్యాపింగ్ అని రాశారు, అది అసలు ఇంకోటి, అసలు కంప్లీట్లీ డిఫరెంట్ సబ్జెక్టు పెగాసస్లో అది రాశారు. మరి ఆయన కూడా ఎక్కడ నాకు తెలిసి మరి వాళ్ళ మీద కేసులు వేయలేదు, వేయాల్సిన విషయం, ఎందుకంటే అది పరువు నష్టం దావా వేయచ్చు, మరి ఎందుకు వేయలేదో నాకు తెలీదు. బట్ అభియోగాల కన్నా it was more of a political witch hunt. మొదటి నుంచి ఆయన చెప్పింది ఏంటంటే ఇది డీజీపీ ఆఫీస్ ఇనిషియేట్ చేసిన ప్రోగ్రామ్, ఏది ఇజ్రాయలీ ఆయుధాలు కొనాలి, ఆయుధం కాదు డ్రోన్ కొనాలనేది. అది కూడా నక్సలైట్ ఏరియాలో అప్పటికి ఇద్దరు ఎమ్మెల్యేలు చనిపోవటం జరిగింది అరకులో, చంపటం జరిగింది.
చనిపోయినారు అరకులో.
కాబట్టి బాగా ఉపయోగపడతాయని అప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అది. అయితే ఈయన కుమారుడికి వాళ్ళతో సంబంధం ఉందని అనటం ఒక అభియోగం అయితే, దాంట్లో స్పష్టంగా ఏదైతే లెటర్ ఆ కంపెనీ ఇచ్చిందో, ఇజ్రాయలీ కంపెనీ, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వ్యాపారం చేయడానికి వీల్లేదు అని రాసింది వాళ్ళ అబ్బాయి, చాలా స్పష్టంగా. అది కూడా ఒక ఇష్యూ. సిసోడియా గారు చేసిన దర్యాప్తులో ఆ లెటరు వాళ్ళకి సబ్మిట్ చేస్తే దాన్ని అసలు ఆయన దాన్ని ఊసేత్తలేదు, దాన్ని పట్టించుకోలేదు. ఎప్పుడైతే మీరు అసలు ఇక్కడ వ్యాపారమే చేయలేనప్పుడు, వ్యాపారం నిషిద్ధమైనప్పుడు మీరు అసలు అవినీతి చేసే అవకాశం ఎక్కడుంది? అది ప్రధానమైంది. అది ఇజ్రాయలీ కంపెనీకి వీళ్ళు రాశారు లెటరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏవి వెంకటేశ్వరరావు గారి మీద ఏమైనా దొరుకుద్దా ఆధారాలు అని వాళ్ళకి రాశారు. ఏంటి వీడి పాత్ర ఏంటి అంటే, వాళ్ళు రాసిన లెటర్లో చాలా స్పష్టంగా భారతదేశంలో ఉన్న ఎవరైతే మా ప్రతినిధి ఉన్నాడో అదానికి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో వ్యాపారం చేసే హక్కు లేదు, ఎందుకంటే ఈయన సర్వీస్లో ఉన్నాడు కాబట్టి మేము అది ఎక్స్క్లూడ్ చేసి చేసాము.
ఓకే.
అది అసలు ఎక్కడ ఆయన ఆధారం కింద తీసుకోలేదు, దాన్ని ఊసెత్తలేదు, ఏది చేయలేదు సిసోడియా గారు.
సో కంప్లీట్లీ బేస్లెస్ అనుకోవాలి.
రెండోది కంప్లీట్లీ బేస్లెస్, అదొకటి. రెండవది, దర్యాప్తు జరిగే సమయంలో ఏ వెంకటేశ్వర గారు లాయర్ని పెట్టుకోలేదు, ఇదే ఈయన వాదించుకున్నారు. అప్పుడు లాయర్ ఈయన రోజుల తరబడి వాదించేవాడు, పుస్తకాల కట్టలు పట్టుకుపోయి పొద్దున్న సాయంత్రం వరకు.
ఆ వాదనలో తేలింది ఏంటంటే ఈ కాంట్రాక్ట్ ఇందాక మనం అనుకున్నట్టు ఎక్కడా ఒక పైసా వేస్ట్ అవ్వలేదు, ఎవరికి పోలేదు, ప్రభుత్వానికి ఒక పైసా పోలేదు, వీళ్ళకి ఎవరికి ఒక పైసా రాలేదు.
హ్మ్. హ్మ్.
అసలు అవినీతి ఎక్కడ ఉంటుంది అనేది ఒక విషయం అయితే, కాంట్రాక్ట్ క్యాన్సిల్ అయింది. ఏది? ఆ ఇజ్రాయలీ కంపెనీతో కాంట్రాక్ట్ క్యాన్సిల్ అయిన లెటర్ ఎక్కడా అని ఈయన అడిగితే ఆర్పి ఠాకూర్ గారు, ఇంకో వ్యక్తి ఏ రవిశంకర్ అనుకుంటా, వాళ్ళ కాంట్రాక్ట్ క్యాన్సిల్ అయిన ఉత్తరం వాళ్ళ దగ్గర లేదు.
హ్మ్. హ్మ్.
అదేంటి ఉత్తరం లేకుండా మరి ఎట్లా చేస్తారు అని దబాయిస్తే తెల్లారి ఉత్తరం వచ్చింది.
హ్మ్.
సో అభియోగం ఏంటంటే ఇది ఫోర్జరీ చేశారని. దర్యాప్తు క్రమంలో అసలు కాంట్రాక్ట్ క్యాన్సిల్ అయిన ఉత్తరం లేదు అన్నారు కాబట్టి ఒక ఈ ఆఫీస్ ఫైల్ సృష్టించి దాంట్లో తారీఖులన్నీ తారుమారు.
హ్మ్.
ఇప్పుడు మీరు కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసినప్పుడు డీజీపీ ఆఫీస్కి ఒక నోట్ వెళ్ళాలి, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి ఒక నోట్ రావాలి, అదే నోటు ఏది కాంట్రాక్ట్ క్యాన్సిల్ అయినట్లు వీళ్ళు మళ్ళీ ఫైల్లో నోట్ చేయించాలి, ఏవి లేవు.
హ్మ్. హ్మ్.
ముందు రోజేమో ఎవరు లేవన్నారు, తెల్లారి డాక్యుమెంట్ వచ్చింది. సో ఈయన ఇది ఫోర్జరీ డాక్యుమెంట్ అంటారు, ఈయన దాన్ని పట్టించుకోలేదు. ఫోర్జరీ డాక్యుమెంట్ అసలు ప్రభుత్వంలో ఒక దర్యాప్తు ఇన్వెస్టిగేషన్ జరిగే టైంలో మీరు ఫోర్జరీ పత్రాలు ప్రభుత్వమే సృష్టించడం అనేది ఇంకా అసలు ఇంకా దానికి అది పరాకాష్ట అవినీతికి.
హ్మ్. హ్మ్.
సిసోడియా గారు ఇవేవి కూడా పట్టించుకోలేదు. సో అది దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఇవేవి లేకుండా మళ్ళీ ఆయన సొంతంగా చేస్తూ ఆయన రాశాడు కూడా, నేను సొంతంగా చేశాను, I just noted down.
హ్మ్.
ఆయన రాసిన రిపోర్ట్లోనే, ఆయన సొంత దర్యాప్తు క్రమంలో రాసిన రిపోర్ట్లో, to answer this question one would need to engage in some research.
హ్మ్. హ్మ్.
Therefore in addition to the material placed before me, అంటే బిఫోర్ సిసోడియా గారి ముందు, both the CO and PO, charged officer and investigation officer, PO అంటే మరి తెలియదు, I had to do some research.
హ్మ్. హ్మ్.
ఆయన సొంతంగా నేను రీసెర్చ్ చేశాను, ఆయనే రాసుకున్నాడు. అది వాస్తవానికి తప్పు, ఆయన రీసెర్చ్ చేయకూడదు.
ఆ! హ్మ్.
మీరు జడ్జిగా ఉన్నప్పుడు మీ వాదనలు వినాలి, ప్రతివాది వాదనలు వినాలి, వాళ్ళు ఇచ్చే ఆధారాలు చూసుకోవాలి, మీ వాదన.
వీళ్ళు సమర్పించిన ఆధారాలను బట్టి తీర్పు చెప్పాలి.
ఇప్పుడు జడ్జి కోర్టులో జడ్జిలు సొంతంగా పోయి ఇన్వెస్టిగేట్ చేసుకోరు, సొంతంగా రీసెర్చ్ చేయటం కాదు.
జడ్జి ఇన్వెస్టిగేట్ చేయడుగా. హ్మ్. హ్మ్.
ప్రాసిక్యూషన్ మాట వింటారు, వాదన, డిఫెన్స్ వాదన వింటారు, వాళ్ళు ఇద్దరు ఇచ్చే ఆధారాలు చూస్తాడు, చూసి దాన్ని బట్టి తీర్పిస్తాడు.
హ్మ్.
లేదు నేనే పోయి నేను చేసుకుంటా అని మళ్ళీ రాయటం ఇంకా హాస్యాస్పదం, నేను చేశాను.
హ్మ్. హ్మ్.
So it is the whole thing was tainted to begin with. దాని ఆధారంగా ఆయన్ని వేధించిన తీరు మామూలుగా కాదు, భయంకరంగా వేధించారు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మీకు ఒక చాలా వింత విషయం చెప్తాను.
హ్మ్. హ్మ్.
మొదటిసారి సస్పెండ్ చేశారు, క్యాట్లో నిలబడలేదు, కానీ హైకోర్టుకి వెళ్తే హైకోర్టు కొట్టేసింది.
హ్మ్.
దాని తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళింది ప్రభుత్వం, సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. మళ్ళీ సస్పెండ్ చేశాడు, మీకు గుర్తుందో లేదో. రెండోసారి
మీడియాతో మాట్లాడారనా ఏదో కదా?
ఏ గుర్తులేదు కారణం ఏది ఇచ్చారో, కానీ వారం రోజుల్లోనే
అంటే సుప్రీంకోర్టులో అంటే ఆయనకు ఇచ్చాక చార్జ్ ఇచ్చిన తర్వాత వారం రోజులు చేశారు.
ఛార్జ్ ఇచ్చారు. ఇచ్చిన వారం రోజులకు మళ్ళీ సస్పెండ్ చేశారు. ఓకే, సస్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ అపీల్స్ ప్రాసెస్ మీకు తెలియదే ఉంది, మన దగ్గర ఒకసారి మొదలు పెడితే సంవత్సరాలు పడతాయి.
హ్మ్. హ్మ్.
పడితే క్యాట్ అంటే central administrative tribunal, almost like a court లాగానే ఒక జ్యుడిషియల్ మెంబర్ అంటే
హ్మ్.
న్యాయ వ్యవస్థ నుంచి ఒక జడ్జి, సర్వీస్ నుంచి ఒక జడ్జి, ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఇద్దరు ఉండాలి. వింత ఏంటంటే అది హియరింగ్కి కరెక్ట్ ఎన్నికల టైంలో వచ్చింది. నేను I was actually tracking it very closely. వస్తే వాదనలన్నీ అయిపోయాయి. ఏజీ వాదించాడు, శ్రీరామ్ అండి, జగన్మోహన్ రెడ్డి శ్రీరామ్ గారు వాదించారు.
శ్రీరామ్.
ఏజీ వచ్చి వాదించాడు ఆయన. క్యాట్కి హైదరాబాద్కి వచ్చారు ఆయన. వచ్చి గంట 2 గంటలు వాదించి తన వాదనలన్నీ వినిపించిన తర్వాత క్యాట్లో వచ్చే వారం తీర్పిస్తామని చెప్పడం జరిగింది బెంచ్ మీదే. చెప్పిన తర్వాత వచ్చే వారం అంటే వచ్చే బుధవారం అనుకుందాం, మంగళవారం మీకు నోట్ వస్తుంది, బుధవారం ఏమేం కార్యక్రమాలు ఉంటాయి ఏమంటే బుధవారం తీర్పు ఉంది అని వచ్చింది మంగళవారం. బుధవారం ab venkateswararao గారు సస్పెన్షన్ మీద తీర్పు ఉందని. బుధవారం వెళ్ళి కూర్చుంటే జడ్జీలు మళ్ళీ మొదలు పెట్టారు ప్రశ్నలు అడగటం. పెట్టి మీ ఏజీ గారు మళ్ళీ వాదిస్తారా అని అడుగుతున్నారు లాయర్ని, ప్రభుత్వ లాయర్ని. తీర్పు ఇవ్వలేదు. ఏంటి అంటే కరెక్ట్ అదే టైంకి ఎన్నికలు, డీజీపీని మార్చే యోచన, కొత్త డీజీపీని తెచ్చే యోచన,
ఉన్నోళ్ళలో ఈయనే సీనియర్.
ఉన్నోళ్ళ ఈయనే సీనియర్. అంటే చూడండి అసలు the level of manipulation. నేను అనేది ఒక న్యాయ వ్యవస్థ రేపు తీర్పు అని చెప్పింది, వాదనలన్నీ అయిపోయాయి,
మళ్ళీ వాదనలో మొదలు పెట్టమని జడ్జిలు అడిగారు.
వాదనలన్నీ అయిపోయాయి. ఆ బుధవారం నుంచి ఆ సోమవారం లోపు డీజీపీ నియామకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈయన మీద సస్పెన్షన్ ఎత్తేస్తే ఈయన first qualified senior most officer. బుధవారం వెళ్ళి కూర్చుంటే మీ ఏజీ వాదిస్తారా అని అడుగుతున్నారు జడ్జీలు. వాదిస్తా ఉంటారు కదా హ్యాపీగా,
అంతేగా వాళ్ళు ఎంత మ్యాచ్ ఫిక్సింగ్ అనుకోవాలి.
ఓ వాదిస్తారా, ఓకే మళ్ళీ బుధవారం వాదించండి. బుధవారం ఆయన వచ్చి మళ్ళీ వాదించాడు. ఆయన మళ్ళీ 2 గంటలు వాదించాడు. ఏది తీర్పు ఇవ్వాల్సిన కేసు మీద.
సో ఎవడో ఒకడిని డీజీపీని పెట్టాక అప్పుడు ఇద్దాంలే అనుకుని ఉంటారు.
ఈలోపు డీజీపీ అపాయింట్మెంట్ అయిపోయింది. డీజీపీ అపాయింట్మెంట్ అయిపోయింది. అయిపోగానే ఇచ్చేసారు సస్పెన్షన్. ఇల్లీగల్, ఆర్బిటరీ, దుర్మార్గం, అంటే బూతులు తిట్టారు ప్రభుత్వాన్ని మళ్ళా.
దేనికదే కుడి చేత్తో చేసేది ఎడం చేతికి తెలియదు అన్నట్టు చేస్తారు అంతే.
అసలు మీరు ఆ రూలింగ్ కనుక చదివితే సిగ్గుతో తలదించుకోవాలి. అన్ని బూతులు తిట్టారు ప్రభుత్వాన్ని. అసలు రెండోసారి వాడిని సస్పెండ్ చేస్తాడా, అసలు ఇది అన్యాయం, అరాచకం, దుర్మార్గం, దారుణం అన్ని రాసి పారేశారు దాంట్లో. సో మన వ్యవస్థలు ఎట్లా పనిచేస్తున్నాయి అనటానికి అట్లా 5 ఏళ్ళు నడిపించారు.
సో ఇప్పుడు అంటే ఇష్యూలో ఇవాళ సాక్షి పేపర్లో వచ్చింది, ఫోన్ ట్యాపింగ్ కూడా పాల్పడ్డారు అని చెప్పి.
నేను ఇందాక చూశాను ఫోన్ ట్యాపింగ్ ఒకటి.
యాక్చువల్లీ ఛార్జెస్లో అది లేదు కదా.
అసలు ఫోన్ ట్యాపింగ్ ఎక్కడుందండి ఈ కేసుకి సంబంధం?
లేదు కదా!
ఏం లేదు కదా సార్, అసలు ఎటువంటి సంబంధం లేదు కదా సార్.
మరి ఆ రకంగా హ్మ్.
ఒకసారి క్విక్లీ చూస్తాను. ఆయన కుమారుడి పేరుతో ఉన్న కంపెనీని అడ్డు పెట్టుకుని నిఘా పరికరాలు కొనుగోలు చేసి ప్రతిపక్ష పార్టీ నేతల ఫోన్ ట్యాప్ చేసినట్లు ప్రభుత్వ విచారణలో తేలింది. ఓకే అండి.
ఆ!
ఏం రాసి అంటే సాక్షిలో ఆయన కుమారుడి పేరుతో ఉన్న కంపెనీని అడ్డు పెట్టుకుని నిఘా పరికరాల కొనుగోలు చేసి ప్రతిపక్ష పార్టీ నేతల ఫోన్ ట్యాప్ చేసినట్లు ప్రభుత్వ విచారణలో తేలింది. అసలు ఏమీ తెలియదు ప్రభుత్వ విచారణలో.
హ్మ్.
అసలు ఫోన్ ట్యాపింగ్ అన్న అభియోగమే లేదు.
హ్మ్.
ఇది ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన విషయం కూడా కాదు.
హ్మ్.
సో
సో, అంటే ఇదే రకంగా ప్రచారం చేస్తున్నాడు. అప్పుడు కూడా ఇంతే చేశారు. ఇప్పుడు అక్కడ సిపిఆర్ఓతో అంతా ప్రెస్ నోట్లు రిలీజ్ చేయించి.
అసలు దారుణం. అసలు మీకు కేసు ఓపెన్ అయితే దారుణం కదా.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వంలోని సిపిఆర్ఓ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేయించి మీడియా సంస్థలందరికీ పంచిపెట్టారు, నేషనల్ మీడియాకి.
అవును. పంచారు. అవును.
అర్నబ్ గోస్వామి కూడా మాట్లాడాడు ఆ రోజు.
హ్మ్.
ఏమని, ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి దేశానికి సంబంధించిన రహస్య
వీళ్ళు ముందే తీర్పులు ఇస్తారుగా మీడియా వాళ్ళు. <chuckles>
విషయాలన్నీ ఇజ్రాయెల్ ఇతర దేశాలకి అమ్మేశాడంట, దేశద్రోహం ఇది అని రాశారు వార్తాపత్రికల్లో.
హ్మ్. హ్మ్.
అది ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్లారో 5 సంవత్సరాల్లో చెలగాటం ఆడారు అనమాట.
సార్ ఇప్పుడు 5 ఏళ్ళు తీవ్రమైన నష్టం జరిగింది. మామూలుగా అయితే ఎవరికైనా కడుపు మండిపోద్ది. ఆయనకి జరిగిన నష్టానికి ఈ ప్రభుత్వాన్ని ప్రాసిక్యూట్ చేయొచ్చా?
తప్పకుండా చెయ్యాలి.
హ్మ్.
నష్టం లీగల్గా అవకాశం ఎక్కడ ఉందంటే, ఒకటి సిపిఆర్ఓ అనే వ్యక్తి ప్రభుత్వ
లీగల్‌గా అవకాశం ఉందా? ఆ! హ్మ్.
అధికారి సర్వీస్లో ఉన్న ఇంకొక అధికారి మీద ఈ విధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేసి తన వాట్సాప్ నెంబర్ నుంచి అందరికి పంపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పెద్ద నేరం. ఇది వార్తాపత్రికల్లో వచ్చింది కాదు,
ఇవన్నీ ఇప్పుడు అభియోగాలు తప్పుడు అని తేలిపోయింది. అతను చేసిన దుష్ప్రచారం అని రుజువు అవుతుంది.
తేలింది.
సో, వీళ్ళందరినీ లాగొచ్చు కదా కోర్టుకైనా.
లాగొచ్చు. మరి ఇప్పుడు ఎవరు చేయాలన్నది ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇప్పుడున్న ప్రభుత్వం అదే, మరి అసలు ఎవరిని పట్టించుకోవట్లేదు కదా, వాళ్ళకి ఎక్కడ టైం ఉంది.
ప్రభుత్వం ఇప్పుడున్న మంచి ప్రభుత్వం కదా! వీళ్ళు చేయరు.
ఇప్పుడు నేను మీరు ఇంటర్వ్యూ మొదలుపెట్టినప్పుడే అన్నాను, ఈ పనికి మాలిన కేసు ఎత్తేయటానికి 7 ఏళ్ళు పట్టింది.
ప్రభుత్వం వైపు నుంచి సపోర్ట్ లేదుగా. హ్మ్. 7 నెలలు పట్టింది. పైగా ఇప్పుడు రేపు సిసోడియా ప్రధాన కార్యదర్శి అవుతాడని వార్తలు వస్తున్నాయి.
వీళ్ళు
ప్రచారం ముఖ్యమంత్రి గారు బాగా ప్రేమిస్తున్నారు, ఆయనే అవుతారని చెప్పి అంటున్నారు.
అంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉండదు.
అతను అయ్యాడంటే అసలు పూర్తిగా
చేస్తాడు. ఇప్పుడు ఈ కేసులో కూడా ద్వారకా తిరుమలరావు గారు వ్యతిరేకంగా వాంగ్మూలం ఇచ్చాడు.
ఇచ్చారు. ఆయన ఇచ్చింది తప్పుడు వాంగ్మూలమే.
ఆయన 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 ఆయన
ఇప్పుడు ఈ వాంగ్మూలాలన్నీ తీసి వీళ్ళందరి మీద కేసులు వేస్తే అయిపోద్ది కదా.
ఎవరు వేయాలి? వేస్తే ఏబి వెంకటేశ్వరరావు గారు వేయాలి, పర్సనల్గా వేయాలి ఆయన ఇప్పుడు, లేకపోతే ప్రభుత్వం చేయాలి.
ఇక పర్సనల్గా వేయాలి ఆయన.
ప్రభుత్వం చేస్తుందని అయితే నేను అనుకోవట్లేదు. కాకపోతే సరే 6 నెలలకో 7 నెలలకో చివరికి ఎత్తనన్నా ఎత్తారుగా,
అట్లీస్ట్ కేసులు ఉపసంహరించుకున్నారు.
కేసులను ఉపసంహరించుకున్నారు. సో దానికన్నా సంతోషించాలి. చాలామంది కేసులు కూడా అట్లే ఉండి చచ్చిపోతున్నారు ఊళ్ళల్లో, గ్రామాల్లో.
ఇప్పుడు గ్రామాలు కాదండి, ఇప్పుడు అమరావతి ఉంది కదా, అమరావతి రైతుల మీద కేసులు ఇంతవరకు విత్డ్రా చేయలేదు.
అదే అది
అవన్నీ తప్పుడు కేసులే. జగన్మోహన్ రెడ్డి కావాలని బనాయించాడు. మహిళల మీద పెట్టారు.
అర్ధరాత్రి అరెస్టులు చేశారు. వాళ్ళు ఇప్పటికీ కోర్టులో వాయిదాలకు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ గురించి కూడా పట్టించుకోకపోతే ఎట్లా అండి?
నేను it should be high priority for the ప్రభుత్వం.
ఆ! మీరు అధికారంలోకి రావడానికి అది ఒక కాజు.
పెద్ద కాజు, మీరు వాడుకున్న కాజు
మీరు వాడుకున్న కాజు. వాళ్ళని కూడా అట్లా గాలికి వదిలేసినట్టు 6 నెలలు.
చేయకపోతే దురదృష్టం. ఇప్పుడు కొన్ని మంచి పనులు జరుగుతున్నాయి, కాదనట్లేదు, పెట్టుబడులు వస్తున్నాయి, సో అట్లా చూసుకుంటే పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
కానీ రెండు కోణాలు, ఒకటి రాష్ట్ర అభివృద్ధి, రెండు జరిగిన తప్పిదాలని సరిచేయటం అనేది చాలా ముఖ్యమైన విషయం.
హ్మ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళ ఇబ్బందులు ముందు వాళ్ళ మీద ఉన్న కేసులు తేల్చి ఆ దుర్మార్గాలు చేసిన వాళ్ళని ఎంతో కొంత ప్రాసిక్యూట్ చేయాలిగా.
అదే. అదే.
దుష్ట శిక్షణ జరగదు, ఎప్పుడైనా దుష్ట శిక్షణ జరగాలి కదా, జరగకపోతే ఏముంటుంది ఇంకా పాలన?
హ్మ్.
సో ఆ రెండో విషయంలో ఈ ప్రభుత్వం బాగా విఫలమవుతుంది. ప్రజల్లో కూడా ఉంది అన్హ్యాపీనెస్. ఏది ఇంత పెద్ద మెజారిటీతో వచ్చినా కూడా.
అసలు ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చింది అందుకు. దుష్ట శిక్షణకిచ్చారు. అది మర్చిపోయి వీళ్ళు ఏదేదో చెప్తా ఉన్నారు.
అవును, సో అది చేయకపోవటం అనేది చాలా దురదృష్టం.
హ్మ్.
బట్ చూద్దాం ఇంకా. ఇప్పుడు ముందేమో ఇప్పుడే కదా వచ్చింది, ఒక 6 నెలలు టైం ఏంటి అన్నారు. ఇప్పుడు 6 నెలలు కూడా గడిచిపోయాయి.
హ్మ్.
నాకైతే పెద్ద మార్పు కనిపించట్లేదు. But let us hope that things will change.
maybe ఇది కూడా మీడియాలో, సోషల్ మీడియాలో పార్టీ క్యాడరు వీళ్ళంతా ఏబి వెంకటేశ్వరరావు గారి గురించి పదే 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 మాట్లాడటం మూలంగా ఏమన్నా విత్డ్రా చేసుకున్నారేమో ఇప్పటికి 6 నెలల తర్వాత.
ఇదొకటే కాదుగా, మీరు ఏ కేసులు చూసినా ప్రజల దగ్గర నుంచి ఒత్తిడి మూలంగానే చేసిన కేసులే కానీ వాళ్ళు స్వచ్ఛందంగా ఒక సిస్టమేటిక్గా చేసింది ఎక్కడ మీకు కనిపించదు.
హ్మ్. సిస్టమాటిక్‌గా. లేదుగా.
అసలు వ్యవస్థ లేదు.
అవును. అవును.
జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల పాలనలో ఎవరెవరు ఇబ్బందులు పడ్డారు, ఎవరి మీద కేసులు ఉన్నాయి, ఒక జాబితా, వీటన్నిటిని సరిచేయటానికి ఒక వ్యవస్థ, ఒక 10 మంది ఆఫీసర్లు, 2 ఆఫీసర్లు, సీనియర్ ఆఫీసర్లు, ఒక 5 జూనియర్ ఆఫీసర్లు, వాళ్ళకి ఆ పని ఒప్పచెప్పి మనం ఏమీ అన్యాయంగా చేయొద్దు, ఏది ప్రతీకారాలతో చేయకూడదు, న్యాయంగా చేయండి.
అసలు ఒక జాబితా తీసి ఒక న్యాయంగానే.
న్యాయంగా చేయాలంటే చాలా టైం పట్టుద్ది.
ఇప్పుడు ఎవరు ఎళ్లి కర్ర తీసుకొని కొట్టమంటలా.
మనం వాళ్ళు చేసిన మనం చేస్తే మనకు వాళ్ళకి తేడా ఉండదు.
హ్మ్. ఆ! తేడా ఉండదు. అవును.
సో న్యాయంగా, ధర్మంగా, చట్ట ప్రకారం అసలు లేనే లేదు. ఎవరో గొడవ చేస్తే ఒకటి చేస్తారు, మళ్ళీ వదిలేస్తారు, చేస్తారు, మళ్ళీ వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇదే తప్పితే ఒక పద్ధతి ప్రకారం గత ప్రభుత్వంలో జరిగిన తప్పులను సరిచేయాలి అన్న ఆలోచన కనిపించట్లేదు, ఆ వ్యవస్థ కూడా లేదు.
హ్మ్.
మరి ఎప్పుడు చేస్తారో మనకు తెలియదు.
ఓకే అండి. Thank you very much.
Thank you Suresh.
Like, share and subscribe to Rajaneethi Channel.